ఓట్లు వేసి అధికారం, పదవులు ఇచ్చిన పేద వర్గాలు ఇంకా ఆకలితో ఉంటూ సాయం కోరుతున్నారంటే అవమానపడాలని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ విమర్శించారు. కాటారం మండల కేంద్రానికి చెందిన గంటా వెంకటస్వామి కూతురు గంటా జ్యోత్స్న ఎంబీబీఎస్ కోర్సు కోసం అవసరమయ్యే ఖర్చును తామే భరిస్తామంటూ ప్రకటించారు. గురువారం మాజీ మంత్రి B R S party working president K T R పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్ స్మైల్ భాగంగా ఎంబీబీఎస్ చదువుతున్న గంటా జ్యోత్స్నను కలిసి చదువుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చూసుకుంటానని హామీ ఇచ్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి కేటీఆర్ తన జన్మదినం సందర్భంగా చేసే కార్యక్రమాలు బీద ప్రజల ఆకలి తీర్చేలా ఉండాలని, వారి కళ్లల్లో ఆనందం కనబడాలని గిఫ్ట్ స్మైల్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, ఇందులో భాగంగానే తాము జ్యోత్స్న కుటుంబానికి అండగా నిలుస్తున్నామని తెలిపారు. అయితే కాటారం మండల కేంద్రానికి చెందిన జ్యోత్స్న గత జనవరి మాసంలోనే తన ఎంబీబీఎస్ చదువుకు సాయం చేయాలని కోరుతూ పేదరికం డాక్టర్ కలలకు అడ్డమని పలు పత్రికల్లో, సోషల్ మీడియాలో కథనాలు వచ్చాయని ఆయన గుర్తు చేశారు. ఈ క్రమంలో తాము సైతం బీద బిడ్డకు అండగా నిలవాలని ప్రెస్ మీట్లు నిర్వహించామని తెలిపారు. కానీ ఈ నియోజకవర్గ ప్రజలు నలభై ఏండ్లుగా ఓట్లు వేసిన దుద్దిళ్ల కుటుంబం బీద బిడ్డ విషయంలో స్పందించలేదన్నారు. ఇన్ని రోజులు దుద్దిళ్ల కుటుంబం స్పందిస్తుందని వేచి చూశామని, కానీ పేదల కష్టాలు, ఆకలి వాళ్లకు అవసరం లేదని, కేవలం ఓట్లు వేస్తే నోట్ల సంచులతో వచ్చి ఓట్లు వేయించుకోవడం తప్ప ఇంకేదీ అవసరం లేదని అర్థమైందన్నారు. నలభై ఏండ్లు ఓట్లు వేసి అధికారం ఇస్తే ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఓ పేద కుటుంబంలో జరిగే పెండ్లికో, ఎవరైనా చనిపోతేనో గరీబు బిడ్డ చదువులో నయా పైసా సాయం చేయలేదని ఆయన గుర్తు చేశారు.
మంత్రివర్యులు కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కేటీఆర్ గారు నా జన్మదిన రోజున బీద ప్రజలు, ఆకలి ఉన్న వాళ్ళు వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ సంతోషాన్ని చూడాలి, నన్ను అభిమానించేటువంటి బీఆర్ఎస్ పార్టీ నా కుటుంబ సభ్యులు నా జన్మదినాన్ని శాల్వలతోటో కేకులతోటో పరిమితం చేయకుండా ఎవరైతే ఇబ్బందులో ఉంటారో వాళ్ళ ఇబ్బందులో ఉన్న వాళ్ళని సంతోష పెట్టాలని గిఫ్ట్ ఏ స్మైల్ అనే ఒక కార్యక్రమానికి వారు పిలుపునివ్వడం జరిగింది. వారి పిలుపును అందుకొని మంథని నియోజకవర్గంలో మేము నాయకునిగా ఎదగకన్నా ముందు నుండి ఎదిగిన తర్వాత అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి విషయం ఈ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమాజానికి తెలుసు కనుక ఇవాళ మా కేటీఆర్ గారి జన్మదినం మా గంట వెంకటస్వామి గారి కుటుంబంలో సంతోషం ఉండాలి, నవ్వులు చిందించాలి, వాళ్ళు కూడా ఈ సమాజంలో గొప్పగా ముందుకు నడిచే విధంగా ప్రోత్సాహం ఉండాలనే ఒక ఉద్దేశంతో జ్యోత్స్న గారి స్టేట్మెంట్ సోషల్ మీడియా ద్వారా మరి పత్రికలలో రావడం జరిగింది జనవరి మాసంలో. జనవరి మాసం నుంచి దాదాపు ఫిబ్రవరి ఇరవై దాకా వేచి చూసిన ఈ ఈ మండలానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ మండల ప్రజల ఓట్లతో తండ్రి కొడుకులు దాదాపు నలభై సంవత్సరాల నుంచి అందలమెక్కి మంత్రి పదవులను అనుభవించి వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఓట్లు వస్తేనే నోట్ల సంచులతో వచ్చేటువంటి ఆ కుటుంబం సం స్పందిస్తుందని చూసినాం. కానీ స్పందించలేదు. ప్రెస్ మీట్ పెట్టినాం, దృష్టికి తీసుకెళ్ళినాం. ఈ నియోజకవర్గంలో ప్రతిపక్షం నాయకునిగా ప్రజాస్వామ్యబద్ధంగా ఒకవేళ ప్రజల ఆశీర్వాదంతో గెలిస్తేనేమో అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలి. ఒకవేళ ఓడిపోయి ఉంటే ప్రజలు ప్రజలకు కష్టాలలో ఉన్నప్పుడు అధికార పార్టీని నిలదీయాలనే ఒక మరి ప్రజాస్వామ్య స్ఫూర్తిని తీసుకొని ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాం. ఇప్పటి వరకు స్పందించలేదు వాళ్ళు. పేదరికం డాక్టర్ కావాలనే కలకు అడ్డంగా ఉన్నదని పెద్ద పెద్ద అక్షరాలతో పత్రికలు కూడా చూయించినాయి. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్పందించలేదు. కనుక ఇవాళ నేను కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులను మా వాళ్ళందరినీ కూడా కోరిన, మన నాయకుల జన్మదినాలు ఏదో మనం సంతోషంగా ఉండడానికి కాదు, ఈ సమాజం సంతోషంగా ఉండాలని మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను గంటా జ్యోత్స్నకు మరి వారి ఎంబీబీఎస్ సీట్ కోసం దాదాపు అన్ని ఖర్చులతోటి రెండు లక్షల రూపాయలు అవుతున్నాయని మేము ఎంక్వైరీ చేస్తే సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు మంత్రి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ సభ్యులందరూ కూడా కలిసి కట్టడానికి వారు ముందుకు రావడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, నా పక్షాన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అనేక కార్యక్రమాలు మనం చూసినాం, చేసినాం. ఇవాళ బాధ కలుగుతుంటుంది, నిజంగా గుండె బరువెక్కుతా ఉన్నది. కనీసం కాటారంలో మారుమూల గ్రామం కూడా కాదు, కాటారం హెడ్ క్వార్టర్లో ఉన్నాం మనం. గంట వెంకటస్వామి గారు తన బిడ్డ కలలు నెరవేర్చడానికి కోసం ఎంతైనా రక్తాన్ని చిందించి నీకు ఫీజు కడతా చదువుకో బిడ్డ అంటే మధ్యలో వారికి ఒక వ్యాధి సోకింగి. ఏం వ్యాధి అది? ఎంఎన్డి అనే వ్యాధి సోకింగి పాప సో సోకింది పాపం. ఆ ఎంఎన్డి వ్యాధి అంటే రోజు రోజు ఆయన క్షీణి క్షీణించిపోతూ ఉంటాడు. ఇవాళ ఆయన పూర్తిగా నరహాల బలహీనత, కండరాల బల బలహీనతతోటి నడిచేటువంటి పరిస్థితిలో కూడా లేడు.
ఇది రావడం వలన ఉన్నటువంటి ఇల్లును, ఉన్నటువంటి భూమిని కూడా అమ్ముకున్నాడు. ఇది ఎక్కడున్నాం మనం? కాటారం సెంటర్లో ఉన్నాం. మరి కాటారంలో సెంటర్లో ఉన్నటువంటి ఈ పరిస్థితి ఇవాళ దుద్దిల్ల కుటుంబానికి కనబడకపోవడం నిజంగా శోచనీయం. మరి ఈ కాటారం మండల ప్రజలే ఓట్లు వస్తే ఎనిమిది వేలు తొమ్మిది వేల మెజార్టీ ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని అందలం ఎక్కిస్తే ధన్వాడలో ఒక అద్దాల మేడ కట్టుకున్నాడు, హైదరాబాద్లో నాలుగు అద్దాల మేడలు కట్టుకున్నారు. కానీ ఇక్కడ ఎవ్వరి కూడా చెంచడు నీళ్లు పోయకుండా వాళ్ళు అదే విధంగా ముందుకు నడుస్తూ ఉన్నారు తప్ప ఒక్కరికి కూడా నయా పైసా సాయం ఇప్పటి వరకు పెళ్లికో, చావుకో, చదువుకో, ఏ కార్యక్రమానికి ఇప్పటి కూడా వాళ్ళు సాయం చేస్తలేరు. కనుక నేను ఇవాళ నన్ను ఇక్కడి నుంచి నేను అనేక రోజుల నుంచి ఈ దుద్దిల్ల కుటుంబం యొక్క వాళ్ళ యొక్క నీతి, వాళ్ళ యొక్క జాతి సమాజానికి తెలవాలని అనేక వేదికల ద్వారా ఈ సమాజం దృష్టికి తీసుకొస్తుంటే నా దళిత సమాజంలో పుట్టినటువంటి వాళ్ళే ఇవాళ ఈ మండలానికి సంబంధించినటువంటి మా దళిత నాయకుడు ఉంటాడు, చాలా పెద్ద పదవిలో ఉంటాడు. మలహార్ మండలానికి సంబంధించినటువంటి నా దళిత నాయకుడు ఉంటాడు. వాళ్ళు కూడా మా సామాజిక వర్గమే, ఏది ఎస్సీ సామాజిక వర్గం. వాళ్ళు నేను దుద్దిల్ల శ్రీధర్ గారిని అని సంబోధిస్తే వాళ్ళు నన్ను నిన్ను పుట్ట మధు అంటాం, నిన్ను జెడ్పీటీసీ అంటాం అంటున్నారు. నన్ను జెడ్పీటీసీ అనకు, ఎంపీటీసీ అనకు, ఎమ్మెల్యే అనకు, ఎందుకంటే నీ ఎమ్మెల్యేనే ప్రజాస్వామ్యాన్ని గౌరవించడు కనుక నీకు కూడా ఆయన వెంబడి తిరిగే మీకు కూడా ప్రజాస్వామ్యము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం తెలియలేదని నేను బాధపడుతున్నా తప్ప నన్నేదో మీరు కించపరుస్తున్నారని కాదు. నీ ఎమ్మెల్యేకు ఆయన పదవిని గుర్తు చేస్తేనన్నా గౌరవం తెలుస్తుందనే ఉద్దేశంతో మేము అంటున్నాం. నేను ఇవాళ మా ఎస్సీ సోదరులు అంటున్న వట్టి జెడ్పీటీసీ కాదు, అరే పుట్టమధుగా అన్నా ఏందిరా అన్నా నాకు బాధ లేదు, కానీ మా జ్యోత్స్న లాంటి వాళ్ళ బిడ్డలకు కొంతనన్నా కొంత ఆర్థిక సాయం మీరు చేయించండి. ఇవాళ ఎస్సీ సామాజిక వర్గంలో పుట్టిన, బీసీ సామాజిక వర్గంలో పుట్టిన ఈ సమాజం ఇంత పెద్ద సమాజం, దాదాపు లక్ష ముప్పై రెండు లక్ష రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఓట్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలై, అలా రెడ్లు వెలుమలు కోమటోళ్ళు వస్తారు కావచ్చు తప్ప బ్రాహ్మణుల ఓట్లున్నాయి వెయ్యి నుంచి పదిహేను వందలు రెండు వేల ఓట్లు ఉంటాయి. ఈ దుద్దిళ్ళ కుటుంబానికి మాత్రం మూడు ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఆ మూడు ఓట్లు ఉన్న కుటుంబానికి మనం నలభై సంవత్సరాలుగా మనం అధికారం ఇస్తే కనీసం ఆలోచించలేరు. కనుక నన్ను తిడితే తిట్టండి, కానీ ఎటువంటి వాళ్ళకన్నా సాయం చేయించండి. ఈ పట్టణంలో ఉన్నటువంటి నాయకులు, ఈ మండలానికి సంబంధించినటువంటి ఆ నాయకులు నన్ను తిట్టడానికి సమయాన్ని కేటాయించే బదులు ఇవాళ మీ ఎమ్మెల్యేను అడిగి, మరి నేను మీ ఎమ్మెల్యేను అడుగుతున్నా, మీ ద్వారా అడుగుతున్నా, వాళ్ళ కుటుంబం మీదనో వాళ్ళ అవ్వ మీదనో వాళ్ళ తల్లి మీదనో ఒట్టేసుకొని చెప్తారా ఓట్లు వస్తే మేము నోట్లు పెట్టుతలేమని, ఈ ఓట్లు వస్తేనే నోట్లు పంచుతలేమని దుద్దిల్ల శ్రీధర్ గారు మీ అవ్వ మీద ఒట్టేసుకొని చెప్తావా? నువ్వు ఓట్లప్పుడు మాత్రమే నోట్లు తీసుకొస్తున్నావు, నువ్వు కాక నీ తమ్ముడు నోట్ల సంచులు పట్టుకొని వస్తున్నాడు. మరి ఓట్లప్పుడు చూపించేటువంటి ప్రేమ మిగతా సమయాలలో ఎందుకు చూపిస్తలేరని నేను ఇవాళ అడుగుతున్నాను. ఎందుకంటే కడుపు తరక్కపోతున్నది. ఒక బిడ్డ ఎంబీబీఎస్ చదవాలంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత రాజ్యాంగం వచ్చిన తర్వాత కాటారం హెడ్ క్వార్టర్లో అయ్యా నాకు ఎవరన్నా ఆసరా ఉంటారా, అయ్యా నాకు ఎవరన్నా సాయం చేస్తారా అని అడుగుతున్నదంటే ఇన్ని సంవత్సరాలు పరిపాలించినటువంటి నాయకులు అవమానపడాలి, తలదించుకోవాలి మీరనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. కనుకనే ఆవేదనతోటి అడుగుతున్నాం, కనుకనే బాధతోటి అడుగుతున్నాం. మాకేం బాధ లేదు, మేము అడుక్కుంటున్నామంటే, సాయం కోరుతున్నామంటే, ఎందుకంటే మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం పాలించినటువంటి మీ పాలకులకు తెలియదు కనుకనే మేము ఈ దృష్టిలో ఉన్నాం, మాకేం బాధ లేదు. ఆ రోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన తన భార్య పుస్తలు నమ్ముకొని ఇస్తే చదువుకున్నటువంటి విషయం మాకు తెలుసు. పుస్తమట్టలు అమ్ముకొని తన చదువులకు ఇచ్చింది. ఆ తర్వాత రాజ్యాంగం ఈ సమాజం కోసం, ఓటు కోసం, మా హక్కుల కోసం, మా బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం ఆ కుటుంబం అంతా త్యాగం చేసింది. కనుక మా జ్యోత్స్నను, మా రావులో వాళ్ళ తమ్ముడు అవమానపడాల్సిన అవసరం లేదు. ఇవాళ అవమానపడాల్సిన వాళ్ళు దుద్దిల్ల శ్రీధర్ కుటుంబం. ఎందుకంటే నలభై సంవత్సరాలు అధికారాన్ని ఇచ్చినటువంటి ఈ సమాజం ఇంకా ఆకలితో అలమటిస్తున్నదంటే, ఈ పందులు పండినటువంటి గుడిసెలలో పంటున్నారంటే కారణం వాళ్ళు గనక వాళ్ళ అవమానపడాలి. వాళ్ళకు అడుగులకు మడుగులొత్తుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం అర్థం కానటువంటి మా ఎస్సీలకు బీసీలకు ఇవాళ అవమానపడాలి తప్ప నా బిడ్డ జ్యోత్స్న అవమానపడాల్సిన అవసరం లేదు. కనుక ఈ నియోజకవర్గంలో ఒక నాయకుడిగా ఎదిగిన తర్వాత ఎవరు కూడా బాధ ఉండద్దని, ఎక్కడ బాధ ఉంటే అక్కడ మీ పుట్టమధు మీ కొడుకు తమ్ముడు ఉంటాడని ఆ రోజే నినాదం ఇచ్చినాం. ఇవాళ అదే నిలబడి ఉన్నాం. మొన్నెక్కడనో సర్వాయిపేటకు సంబంధించినటువంటి బిడ్డ ఎంబీబీఎస్ చదువుకుంటా అంటే ఆర్థిక సాయం చేసినాం. మా ముత్తారంలో కొంతమందికి చేసినాం, ఇవాళ కాటారంలో చేస్తున్నాం. ఎవరైతే ఇల్లు లేకుండా చనిపోతారో వాళ్ళ అంత్యక్రియలను గొప్పగా జరగాలని, ఎవరు కూడా లేరని, రోడ్డు మీద శవాలు ఉండొద్దని అంత్యక్రియలు చేసుకోవడానికి ఒక ఇల్లు కట్టించిన మంతిల్లా. ఈ విధంగా ఈ సమాజం అగౌరవపడద్దు, సంతోషంగా ఉండాలని అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. ఇవాళ దుద్దిల్ల శ్రీధర్ గారు నన్ను పూర్తిగా మీరు ఏ విధంగా ఎన్ని అవమానాలు పరిచినా చివరికి నన్ను చంపిపిచ్చే ప్రయత్నం మీరు చేస్తున్నా నేను చచ్చే వరకు కూడా ఈ సమాజం కోసం పనిచేస్తానని మళ్ళొక్కసారి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కనుక ఇవాళ దుద్దిల్ల శ్రీధర్ జవాబు చెప్పాలి, దుద్దిల్ల శ్రీధర్ తమ్ముడు జవాబు చెప్పాలి. ఓట్ల కోసం మీరు నోట్ల సంచులు పంచిపెట్టి తర్వాత మా మన మమ్మల్ని మనుషులుగా కూడా చూస్తలేరు. కనుక ఇవాళ జ్యోత్స్నకి అవమానం జరుగుతున్నదంటే ఇది సమాజానికి అవమానం జరిగినట్టు, ముఖ్యంగా దుద్దిల్ల శ్రీధర్ కుటుంబానికి అవమానం జరిగినట్టు. మీ తండ్రి ఆశయాలు అంటున్నావు కదా, మీ తండ్రి ఆశయాలు ఏంటియో చెప్పు. ఇప్పటికైనా మీ తండ్రి ఆశయం ఒక్కటన్నా చెప్పినవా? మీ తండ్రి మమ్మల్ని గొప్పగా చూడాలనుకుంటే నీకు ఓట్లేసి మీ తండ్రిని నిన్ను అందలమెక్కించినటువంటి నా కాటారంలో మా ఇండ్ల పరిస్థితి ఈ విధంగా ఉన్నది. కనుక మీ తండ్రి ఆశయాలు మమ్మల్ని చీకట్లో ఉంచడం, ఆ చీకట్లో ఉంచడానికే మీరు కంకణం కట్టుకున్నట్టుగా మాకు అర్థమైపోతా ఉన్నది. కనుక ఇవాళ పుట్టమది అనే ఒక మామూలు కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డ, మామూలు ఒక పాలు అమ్ముకొని పాలు పిండి సాధినటువంటి బిడ్డ, పెరిగినటువంటి బిడ్డ మా అవ్వ పుట్టలింగమ్మ తల్లి కడుపులో పుట్టిన. చిన్నప్పుడే నేను చూడలేదు ఆమెను, కానీ ఆమె గొప్పతనం మా వాడలో చెప్పంగా విన్న గనక నేను మా అవ్వ ఆశయాలు, మా ఇంటికి వస్తే ఆమెకు స్తోమత లేకపోతే గంజి పోసిందని, అంబలి పోసిందని చెప్పంగా విన్నా కనుక నాకు తోచిన సాయం మేము మా అవ్వ స్ఫూర్తితో చేస్తున్నాం. నువ్వంటావు కదా మా నాయన స్ఫూర్తి అని, మా నాయన ఆశయాలని, మరి మీ నాయన ఆశయాలు ఏంటో ఇప్పటికైనా ఈ సమాజానికి చెప్పు. మీ నాయన ఆశయాలలో ఒకటన్నా నువ్వు నిరూపించి ఉంటే, ఒకటన్నా చేసి ఉంటే, మా పెళ్లిళ్లకో చదువులకో సాయం చేసి ఉంటే ఒక లిస్టు బయట పెట్టు. కానీ మా పది సంవత్సరాల చరిత్రలో ఒక వందల విషయాలను మేము ఈ ఈ సమాజం ముందర చూపించగలుగుతాం. పాంప్లెంట్ రూపంలో మీకు లెటర్ రాయమంటావా, రాసి చూపిస్తాం. కానీ మీరు ఏమీ చేయలేదు. ఇవాళ మా జ్యోత్స్న మా జ్యోత్స్న యొక్క తమ్ముడు రాహుల్కి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది. నేను నా కం నా కంఠంలో శ్వాస ఉండే వరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం, అగ్రవర్ణాల్లో ఉన్న పేదల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం. వాళ్ళ ఆకలి తీర్చడానికి కోసం పనిచేస్తామనే విషయాన్ని మరొకసారి సమాజం దృష్టికి తీసుకెళ్తున్నా. కనుక మా కేటీఆర్ గారి ఏది గిఫ్ట్ స్మైల్లో భాగంగా ఇవాళ నా పిలుపును అందుకొని మా మా నాయకులు, ముందుగా మా తమ్ముడు దాసరి రాజేంద్ర ప్రసాద్, సింగరేణి ఎంప్లాయ్, గోపాల్పూర్ బిడ్డ, ఆయన ఇరవై వేల రూపాయలను ఎనౌన్స్ చేసిండు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రుడు జక్కు రాకేష్ గారు, శ్రీహర్షిని గారు, ఇక్కడ ఈ మట్టి బిడ్డలు కనుక వారు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు అనౌన్స్ చేసినారు. వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. లింగంపల్లి శ్రీనివాస్ గారు నేను చెప్పగానే ఇరవై వేల రూపాయలు వారు అనౌన్స్ చేసినారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తోట జనార్దన్ గారు, వారు ఇదివరకే కొంత సాయం చేసినారు బిడ్డకు, మళ్ళీ కూడా ఇప్పుడు మా పిలుపుని అందుకొని వారు పదివేల రూపాయలు సాయం చేస్తా ఉన్నారు. వారి తమ్ముడు అమెరికాలో ఉంటాడు, వారి నుంచి కూడా సాయం కావాలని కోరినా వారు కూడా అక్కడి నుంచి కూడా చేపిస్తా అని చెప్తా ఉన్నారు. లక్కిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు తమ్ముడు, వారు కూడా పదివేల రూపాయలు అనౌన్స్ చేసినారు. అంతేకాకుండా